వస్తా ఉంది. ఇమ్మీడియట్ గా మరి ఇప్పుడు జాయిన్ అయినా కలెక్టర్ గారు. అదే రేపు మీరైనా విషయం చెప్పండి అమ్మా. ఎందుకంటే మనకి ఏడు టీఎంసీలు బోర్డులో ఉన్నాయి, తుంగభద్ర డ్యామ్లో ఉన్నాయి. మనకి ఇప్పుడు మనకి ఆదోనికి ట్వంటీ డేస్ వరకే నీళ్లు సరిపోతాయి తాగనీరు అన్నమాట. ఆ విషయంలో ఇమ్మీడియట్ గా మనము బోర్డు బోర్డు ఎస్సీ గారితో మాట్లాడి నీళ్ళు ఇమ్మీడియట్ గా మనకి వదిలిస్తే ఎన్ఎల్సీకి తాగునీటి సమస్య పోతుందమ్మా. లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అదే అదేమ్మా, దానికి ఎస్సీ ఇరిగేషన్ అంటే మా ఇక్కడ మన బోర్డు ఎస్సీ ఇరిగేషన్తో మాట్లాడాము. బోర్డు ఎస్సీతో హాస్పిటల్ డ్యామ్ ఎస్సీ గారితో మాట్లాడి ఇమీడియట్ గా దాన్ని ఎంత ఉంది ఏం నాకు నేను మా మా కనుక్కున్నప్పుడు ఏడు టీఎంసీ ఉందమ్మా. ఎందుకంటే బళ్ళారి కూడా నీటి సమస్య వచ్చింది కాబట్టి వాళ్ళు వదులుకున్నారు. ఇప్పుడు మనకి పెద్ద ప్రాబ్లం మాధవకి. ఇమ్మీడియట్ గా అది మనము అక్కడి నుంచి ఎల్ఎల్సి ద్వారా నీళ్ళు వదిలినారంటే మనకి ఏదన్నా సేఫ్ అవుతా ఉంది, లేకపోతే ఇబ్బంది అవుతుంది. Right right right.